సర్వస్య దేవస్య పత్న్యై నమః. దేవస్య పత్న్యై నమః. భీమస్య దేవస్య పత్న్యై నమః. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం.
Sir sir sir.
ప్రతరాజితకం సామానముగ్రమగ్నిగో హువేమ పరమాత్ సదస్తాజ్.
వారికి స్వాగతం పలుకుతూ వారి ఆశీర్వచనాలు.
సంవత్సరం వసంత ఋతువు చైత్రమాసం మొదటి రోజు ఉగాది పర్వదినాన అందరికీ కూడా, ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఉగాది పచ్చడిలో ఉండే తీపి, పులుపు, కారం, ఉప్పు, చేదు లాగే మన జీవితాన్ని ప్రతిబింబిస్తూ జీవితంలో వచ్చే మంచి చెడులన్నింటినీ కూడా సమానంగా తీసుకుని ముందుకు సాగాలని చెప్తూ, ఈ ఉగాది పర్వదినం రోజున భగవంతుడు మా ఊళ్ళమ్మ తల్లి ఇచ్చే ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆనందంతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యంతో, మంచి ఆరోగ్యంతో, వ్యాపారం అభివృద్ధితో ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Honourable MLA.
జరుగుతాయి అని చెప్పి పంచాంగ శ్రవణంలో చెప్పడం జరిగింది. అలాగే మన రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెంది మన ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రం అవటానికి పునాది వేసే రోజులు వచ్చినాయి. మరి ఈ చక్కని సంవత్సరంలో మనం అందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించాలని, విజయాలు చేకూరాలని, విజయాలతో పాటు ఆనందం కూడా కలగాలని ఈ చక్కని కార్యక్రమం చేసిన మన జిల్లా కలెక్టర్ మేడం గారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్థవాహం వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. దుస్వప్నదోషావహం.
మజ్జనేషు యద్దేన యచ్చవసర్తత్ప్రజా తదస్మాసుద్రవిణం దేహి చిత్రం.
దేవావసరః వసవో దీర్ఘం దీర్ఘం.
వేదాన్ని సన్మానించడమే. ఎందుకంటే వేదం అంటేనే జ్ఞానం. ఆ జ్ఞానానికి ప్రతిరూపాలు ఈ యొక్క ఈ ప్రతినిధులు మనకి పరిష్కారాలు సత్కరిస్తున్నారు. తదుపరి శ్రీ LSVGS Prasad గారు, శ్రీ ప్రసాద్ గణాపాటి గారు, శ్రీ ప్రసాద్ గారు గణాపాటి, శ్రీ ఎస్ ఫణికుమార్ శర్మ గారు, వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
దసరా శుభాకాంక్షలు, అభినందనలు కూడా.
మన ఉగాది పండుగ, తెలుగు జాతి గొప్పదనం తెలియజేయు పండుగ ఇది. ఉగాది పండుగ, మన ఉగాది పండుగ, తెలుగు జాతి గొప్పదనం తెలియజేయు పండుగ ఇది. ఉగాది పండుగ.
ఆనందంగా అంతా గడిపేద్దామా. వచ్చింది మళ్ళీ వచ్చింది, నవ్వుల్ని ఇచ్చింది ఉగాది, వేల ఎన్నెల్ని తెచ్చింది ఇంట్లో ముగ్గల్లి ఉగాది. మన తెలుగింటి కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలి పాట నేడే పాడేనంట. పచ్చని చెట్టు సిగురేసుకుంటూ వాసంతాలు ఎన్ను తెచ్చిందంట.
మట్ట కుంకల పూల మట్టెల పూల తట్టె పూల దాటినదే.
వాసంతాలు ఎన్న తెచ్చిందంట. లేలేతగున్న మావిళ్ళ.